Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం ratri migilina annamtho garelu అలాగే punugulu ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందామండి. అందుకోసం ఒక కప్పు అన్నం తీసుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వ ముందుగా నానబెట్టుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న బంగాళాదుంప, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ తీసుకోవాలి. ముందుగా అన్నాన్ని మిక్సీ పట్టుకొని అందులో కొంచెం పెరుగు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టుకున్న బొంబాయి రవ్వ అలాగే బంగాళాదుంప మిశ్రమం వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మనం తగినంత ఉప్పు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకున్న తర్వాత మనం garelu వేసుకుందామండి. ముందుగా ఇప్పుడు మనం punugulu వేసుకుందామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు బాగా ఇష్టపడతారు. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. మరి ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.